Two thousand fourteen నుంచి మనం తయారు చేస్తున్న కనచూర్ణం అంటే దంతచూర్ణం. దంతచూర్ణానికి సంబంధించి ఈరోజు మన సంస్థలో ఎంతో ఫేమస్ అయ్యింది ఈ దంతచూర్ణం. ఈరోజు మళ్ళీ కొత్తగా టూ థౌజండ్ ట్వంటీ ఫోర్లో మళ్ళీ మనం నూతనంగా ప్రారంభించబోతున్నాం. అయితే ఈ మా దంతచూర్ణం ఈసారి కాస్త ఎక్కువ రేటే ఉంటుందని చెప్పాలి. Two thousand twenty sorry two thousand fourteen నుంచి టూ థౌజండ్ ఫోర్టీన్ ఫిఫ్టీన్ నుంచి ఆ మధ్యలో మనము ఈ దాన్ని అంటే ఈ కనచూర్ణాన్ని మనం రెండు వందల యాభై రూపాయలకు అమ్ముతూ ఉన్నాము. ఇప్పుడు మాత్రము ఈ దాని ధర కొంచెం పెంచుతూ ఉన్నాం అన్నమాట. అంటే మూడు వందల రూపాయలు చేస్తూ ఉన్నాము. అయితే ఈ కన్నచూర్ణానికి సంబంధించి మనం ఏం చేసామంటే ముందుగానే అంటే మనకు అవైలబిలిటీలో దొరికే ప్రతి ఒక్క చూర్ణాన్ని అంటే ప్రతి ఒక్క ఔషధ మొక్కలని మనం తీసుకొచ్చి ఇట్లాగా పౌడర్ చేసి పెట్టుకున్నాం అన్నమాట. ఇలా పౌడర్ చేసి పెట్టుకున్న ఔషధ చూర్ణాన్ని ఈరోజు మనం అన్నిటినీ కలిపి మళ్ళీ ఎండలో పెట్టి దీన్ని కొద్దిగా ఆ తేమ అంటే ఏదైతే తేమ ఉందో ఆ తేమని తీసేసి మళ్ళీ దీన్ని వాడుకలోకి తీసుకుంటాము. అయితే ఇలాంటి కనచూర్ణం తయారైన తర్వాత ఈరోజు వేలాది మంది మా కనచూర్ణం ద్వారా పంటి నొప్పి కానీ ఇతర దంత సమస్యల నుంచి బాగా విముక్తి పొందారని తెలియజేస్తూ, సూర్య టబ్బు తీసుకురావా, టబ్బు బట్ట తీసుకురా. అయితే ఇలా మా కనచూర్ణాన్ని వాడిన వాళ్ళు ఎంతో మంది ప్రయోజనాలు పొందారు, అంటే దంత సమస్యల నుంచి విముక్తి కాబడ్డారు. అయితే అది తీసుకురండి. అయితే ఈ దంత సమస్యలు కలవారు ఇలా చిన్న పిల్లల నుండి ఒకసారి ఇట్లా మీరు మన పళ్ళ పౌడర్తో తోముతారా? దగ్గర అక్కడ చూసి చెప్పు. మన పళ్ళ పౌడర్తో తోముతారా? దా త్రిశక్తి విరాట్. వారంలో ఎన్నిసార్లు తోముతారు మీరు?
Three four times.
అయితే ఎట్లా పెట్టి తోముతారు మీరు? అంటే పౌడర్ ఎంత వేసుకుంటారు మీరు?
చిట్కంత.
వేసుకొని ఎట్లాగా ఏ వేలుతో తోముతారు?
ఇంకా ఇది.
అట్లా అంటే వారంలో కనీసం ఒక మూడు నాలుగు సార్లు దంత మనం మన దంత చూర్ణాన్ని వేసి తోమినట్టయితే మిగతా రోజులు మీ ఇష్టం, ఎందుకంటే కొద్దిగా ధర ఎక్కువ ఉంటుంది కాబట్టి మిగతా రోజులు మీరు ఏ చూర్ణాన్నైనా వాడుకోవచ్చు. ఈ ఈ మా కనచూర్ణాన్ని మీరు వారంలో ఒక రెండు మూడు సార్లు వాడినట్టయితే దంత సమస్యల నుంచి అలాగే పంటి సమస్యల నుంచి అలాగే పంటిలో ఏర్పడే పిప్పి పన్ను కాడ నుంచి అంటే రకరకాల సమస్యల నుంచి మీరు లాభం పొందుతారని తెలియజేస్తూ ఇలాంటి అద్భుతమైన ఉత్పత్తులని మా స్వహస్తాలతో తయారు చేస్తాం కాబట్టి ఈ దంతచూర్ణం యొక్క మరో మారు మేము తయారు చేస్తే పౌడర్ నింపేటప్పుడు కూడా మీకు మళ్ళీ చూపిస్తామని తెలియజేస్తూ శ్రీ సరస్వతి ఆయుర్వేద మరియు ప్రకృతి ఉత్పత్తులు, షాద్ నగర్, మీ PRUTHVIRAJ.